ఈ బండి రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ బండి సిఎన్జి కూడా ఉంది దీంట్లోనైతే. మంచిగా మెయింటైన్ చేసిర్రు. ఈ కార్ అయితే మెయింటెనెన్స్ అయితే మంచిగా చేసిర్రు, బాగా నీట్గా మెయింటైన్ చేసిర్రు కాబట్టి మంచిగా నీట్గా ఉంది బండి కూడా. ఎల్ఎక్స్ఐ వర్షన్ అయితే ఉంది. పెట్రోల్ ప్లస్ సిఎన్జి కూడా రెండు ఉన్నాయి. ఈ ఫ్రంట్ రెండు అయితే పవర్ విండోస్ ఉన్నాయి, వెనక రెండు కూడా మాన్యువల్ విండోస్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. చాలా తక్కువ ధరలో అమ్ముతున్నారు. ఇక మీకు ఈ డీటెయిల్స్తో పాటుగా ఫోన్ నెంబర్స్, ఈ లొకేషన్స్ అన్నీ కూడా మొత్తం వీడియో మొత్తం ఫార్వర్డ్ చేయకుండా చూడండి ప్లీజ్. మళ్ళీ మీరు లైక్ చేయండి, వీడియోని లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు డీటెయిల్స్ కూడా నోటిఫికేషన్లోనే వస్తాయి కాబట్టి మీకు ఉత్తనే చూసుకోవడానికి అయితే వస్తుంది కాబట్టి ఈజీగా ఉంటుంది. ఇది థర్టీ సిక్స్ థౌజండ్ కిలోమీటర్స్ అయితే తిరిగింది, ముప్పై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది ఇప్పటి వరకు. ఇంకా ఇది చాలా తక్కువ కల కిలోమీటర్సే తిరిగింది. కొత్త టైర్లు అయితే ఉన్నాయి, నిన్ననే కొత్త టైర్లు మార్చారు దీనికి. కాబట్టి ఫ్రెండ్స్, ఇక మీకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. మీరు కొనకపోయినా కూడా వేరే వాళ్ళు చూసైనా కొనుక్కుంటారు కాబట్టి వీడియోని కొంచెం లైక్ చేయండి దయచేసి. ఎందుకంటే మాకు కూడా ఈ గిరాకీ వస్తుంది కాబట్టి మాకు కొంచెం మీకు హెల్ప్ చేసినట్లు అవుతుంది కాబట్టి మీరు కొంచెం లైక్ చేయండి. వీడియోని అయితే లైక్ చేసి మీరు కొనాలి అనుకుంటే డైరెక్ట్గా ఫోన్ చేసి రావచ్చు, లేకపోతే మీరు లొకేషన్ ఉంటుంది W W dot resale cars dot co dot in అనేది ఉంటుంది. కామెంట్ బాక్స్లో అయితే అది మేము పెడతాము. కామెంట్ బాక్స్ ఏదైతే ఉందో కామెంట్స్లోకి వెళ్ళిన తర్వాత కామెంట్స్లో కనపడుతుంది. వెబ్సైట్ వెబ్సైట్ ఉంటుంది. ఫోన్ నెంబర్ మరియు లొకేషన్ కోసం, అంటే లొకేషన్ కోసం ఈ వెబ్సైట్ని క్లిక్ ఇవ్వండి అని ఉంటుంది. ఆ వెబ్సైట్ క్లిక్ ఇచ్చారంటే మీకు పూర్తి డీటెయిల్స్ అన్నీ వస్తాయి. కాబట్టి చూడండి ఫ్రెండ్స్, ఆ వెబ్సైట్ని ఓపెన్ చేసి మీరు చూస్తే పూర్తి డీటెయిల్స్ అనేవి వస్తాయి మీకు. కాబట్టి వెంటనే కామెంట్ బాక్స్లోకి వెళ్ళిన తర్వాత W W dot resale cars dot co dot in అని కనపడుతూ ఉంటుంది. కామెంట్స్లో కూడా మళ్ళీ డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. అంటే మీకు ఈజీగా ఉంటుంది కాబట్టి గూగుల్కి వెళ్ళి మీరు సెర్చ్ చేసే పని ఉండదు. ఇక డైరెక్ట్గా ఆ క్లిక్ ఇస్తే మొత్తం వచ్చేస్తాయి డీటెయిల్స్తో పాటుగా. కాబట్టి ఆ కా ఆ కార్ని చూడాలంటే మీరు వెబ్సైట్ ఉంటుంది, W W dot resale cars dot co dot in అని ఉంటుంది. అది క్లిక్ ఇచ్చేసేయండి. ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు కొంచెం మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి వీడియోని వెంటనే లైక్ చేసి ఫోన్ చేసి డౌట్స్ అడగకండి. డైరెక్ట్గా వచ్చి మీరు మొత్తం వచ్చేసి మెకానిక్తో వచ్చేసి ఈ కార్ని చూసుకొని మీకు నచ్చితే కొనుక్కోవచ్చు, లేకపోతే మానుకోవచ్చు. కానీ డైరెక్ట్గా వచ్చేసి చూసుకోండి మొత్తం కూడా కార్ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు చూసుకున్న తర్వాత మాత్రమే కొనుక్కోవచ్చు. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మన వెబ్సైట్ ఓపెన్ చేయండి.